ఆరనైదో తనము ఏ చోట నుండు, అరుగులలికే వారి అరచేత నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, దినదినము ముగ్గున్న లోగిళ్ళ నుండు.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఇంట్లో మెయిన్ సింహద్వారాలు, దేవుడి గది ఈ 3 గుమ్మాలకి కూడా ఎటువంటి ముగ్గులు గాని, చుక్కలు గాని ఏమీ ఉండవండి. డిజైన్స్ ఏమీ లేకుండా ప్లెయిన్‌గా ఉంటాయి కదా! అంటే ఆ గుమ్మాలకి ఏమన్నా కొద్దిగా స్పెషల్‌గా వేయిద్దామనే ఉద్దేశంతోటి వాటిల్ని అలా ఉంచేయటం జరిగిందనమాట. సరే ఇప్పుడేమో నేను కొంచెం అల్పనా ముగ్గుల్ని ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నానండి. అల్పనా ముగ్గులంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. నాము శుద్ధతో వేస్తారు కదా! దాన్ని నానబెట్టి బ్రష్ తోటి వేస్తారు కదా! అది. అలానే ఈ ఎర్ర రాయి ఏమో జేగురు అంటారు కదండీ! హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాననమాట. ఆ జేగురు. ఇవి 2 కూడా నానబెట్టి ఉంచుతున్నానండి. ఈ రెండిటితోనూ రోజు ఒక అరగంట సేపు ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నానండి. అంటే నన్ను కొంచెం ఫోనుని తక్కువ యూజ్ చేయమని చెప్పారు. మనకా ఖాళీగా ఉన్నాము అనంటే వెంటనే ఫోను పట్టుకుంటూ ఉంటాం కదండీ! ఆ ఫోను నుంచి మైండ్‌ని కొంచెం డైవర్ట్ చేయటానికి నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే, కొద్దిగా ముగ్గుల్ని ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం నేను చెప్పి మొన్న వెళ్ళి ఈ బ్రష్‌లు అన్నీ కూడా తెచ్చుకున్నాననమాటండి. బ్రష్‌లు పెద్ద కాస్ట్ ఏమి ఉండవండి. ఒక్కొక్కటి రూ. 20, రూ. 15 అట్లా ఉంటాయనమాట. ఇదిగోండి నామశుద్ధ నానిన తర్వాత ఓం ప్రదంగా ఓం అని చెప్పి రాశాననమాట. ఒక బ్రష్ ఏమో రెడ్ దానిలో వేశాను. ఒక బ్రష్ ఏమో వైట్ దానిలోనూ వేసి, ఈ 2 లిక్విడ్ లాగా తయారు చేసుకున్నా. అంటే మరీ లిక్విడ్ కాదులెండి. కొంచెం మనకిట్లా వేస్తే అర్థమవుతది. ఒక పెయింట్ లాగా. ఈ పెయింట్‌నే నేనెందుకు ఎంచుకున్నానంటే, ఒక 2 డేస్ ఉంచి మళ్ళీ తుడిచేసి మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. మళ్ళీ తుడిచేసి మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు కదా! అందుకని నేను ఈ నామశుద్ధని, జేగురిని ఎంచుకున్నాను అనమాటండి. ఇలా రెడీ చేసుకున్న నామశుద్ధ, జేగురు ముగ్గుని ఫస్ట్ మన సింహద్వారాల దగ్గర వేస్తున్నాననమాటండి. మన ఆనంద నిలయంలో 2 సింహద్వారాలుంటాయి. తూర్పు, ఉత్తర గుమ్మం 2 ఉంటాయి కదండీ! ఆ సింహద్వారాల గడపలకి రెండేసి మెట్లుంటాయండి. ఈ మెట్లు కూడా మరీ నున్నని గ్రానైట్ కాకుండా కొంచెం గొగ్గులు గొగ్గులుగా ఉండేయి. అంటే కాలు జారకుండా ఉండే విధంగా రెండేసి మెట్లుంటాయనమాట గ్రానైట్ తోటి. దీని మీద ముగ్గు వేస్తున్నాననమాటండి. నామశుద్ధని బ్రష్‌తో సహా. ఇట్లా బ్రష్ తోటి వేస్తూ ఉన్నాను. మీ అందరికీ తెలుసు కదండీ! నా ఫేవరెట్ ముగ్గు కలువ పువ్వండి. పద్మ ముగ్గులు ఎన్ని రకాలుంటే పద్మాలన్నీ వేసేస్తూ ఉంటాననమాటండి. ప్రతిరోజు వాకిట్లో కూడా లక్ష్మీ ముగ్గు కమలమే వేస్తాను కదండీ! అంటే లక్ష్మీ ముగ్గుని రకరకాలుగా వేస్తారు. అందులో కంపల్సరీ కలువ పువ్వు ఉంటుందనమాటండి. అదే లక్ష్మీ ముగ్గు. మీరు ఏ విధంగా అన్నా వేసుకోండి.
ఆ కలువ పువ్వు వేయటాన్ని లక్ష్మీ ముగ్గు అని అంటారనమాట. ఈశాన్యంలో కలువ ముగ్గు వేసుకుంటే, అంటే పద్మం ముగ్గు వేసుకుంటే చాలా మంచిది అని చెప్తారండి. ఏవండీ నేనిదేదో ఎవరో చెప్పారు, నేను మీకు చెప్పటం కాదండి. నన్ను వీడియోస్‌లో గమనిస్తున్న మీ అందరికి కూడా అర్థమయ్యుంటుంది. కొన్ని సంవత్సరాల నుంచి విడవకుండా ఈశాన్యంలో ఆ కలువ పువ్వు ముగ్గు వేసేదాన్ని మన పాత ఇంట్లో. ఇక ఆనంద నిలయానికొచ్చేసరికి 2 గజరాజుల మధ్యలో కూడా ప్రతిరోజు లక్ష్మీ ముగ్గేనండి. కమలం ముగ్గే ఉంటుందనమాట. ముగ్గు వేసుకోవటం, అందులో ఇంత పసుపు, కుంకుమ, ఓ పుష్పం సమర్పించుకోవటం. ఇది అసలు 365 రోజుల్లో ఎప్పుడు మార్పు ఉండదండి. అంటే నేను ఊళ్ళో లేకపోతే అట్లా కాదండి. నేను ప్రతిరోజు వేసుకుంటా. ముగ్గు వేసుకోవటానికి రీజన్ కూడా నేనెప్పుడూ చెప్తాను కదండీ! మనం అసలు వంగి చేసే పనులు మర్చిపోయామనే చెప్పాలి. ఇలా కొన్ని ముగ్గులు వేసుకోవటం, ఇటువంటికి మనకి సాటిస్ఫాక్షన్‌గాను ఉంటుంది. అలానే కొంత ఎక్సర్‌సైజ్‌గా కూడా ఉంటుందండి. తులసమ్మ దగ్గర కూడా నేను కంపల్సరీ ప్రతిరోజు ముగ్గు వేసుకుంటానండి. ఇదిగోండి మెట్ల మీద కలువ పువ్వుకి జస్ట్ ఫ్రీ హ్యాండ్‌తోనే వేసేస్తున్నానండి. అట్లా వేసుకున్నాను. అలానే గుమ్మం మీద కూడా ఈ శుద్ధ పేస్ట్‌తోనే వేస్తూ ఉన్నాననమాటండి. ఇక్కడ కూడా కమలం ముగ్గేనండి. ఎక్కడ చూసినా మన ఇంట్లో కమలాలు, కమలాలు, కమలాల ముగ్గులే ఉంటాయనమాట. <laughs> అంటే ఫ్రీ హ్యాండ్ కోసం ట్రై చేసేవాళ్ళు కొంచెం ఈ కర్వింగ్స్ కోసంనని, కార్వింగ్ ఇట్లా తిప్పటం కోసంనని మ్యాంగోసు, కలువ పువ్వులు ఇవి 2 ట్రై చేశారనుకోండి, ఈజీగా మనకి ఫ్రీ హ్యాండ్ వస్తుందనమాట. 2 మెట్ల మీద అయితే సుద్దతో ఏమీ గీసుకోకుండా జస్ట్ ఐడియాగా వేసేసానండి. కానీ గుమ్మం మీద మాత్రం ముందు చాక్ పీస్ తోటి జస్ట్ ఒక డిజైన్ లాగా వేసుకొని, తర్వాత ఈ బ్రష్ తోటి వేస్తూ ఉన్నాననమాట. ముందు నామసుద్దతోటేసి తర్వాత ఈ జేగురు రంగుని కలుపుకున్నాను కదండీ! దాన్ని కూడా మధ్య మధ్యలో అట్లా డిజైన్ లాగా వేశాను. ఇది ప్రతిరోజు కాకపోయినా రోజుడిసి రోజు అన్నా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఒకేసారి మనం బ్రష్ పట్టుకోంగానే చక్కగా ఫ్రీ హ్యాండ్‌తో జై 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 అంటూ ఏమి డిజైన్స్ వచ్చేయవండి. చాలా ప్రాక్టీస్ చేస్తేనే కొద్దిగా ఫ్రీ హ్యాండ్ తిరుగుతది. ఇది మనందరికీ తెలిసిందే అండి. బ్రష్ అనే కాదండి, మనం వాకిట్లో ముగ్గేసుకోవాలన్నా ఒకేసారి ముగ్గేమి ధనాధనా వచ్చేయదు. వేస్తూ ఉండంగా చక్కగా ఒక వరుస గాని, 2 వరుసలు గాని చక్కగా ఈజీగా వచ్చేసేస్తదనమాట. అట్లానే ఈ ముగ్గును కూడా ప్రాక్టీస్ చేస్తున్నానండి. ఇదిగోండి 2 మెట్ల మీద, గుమ్మం మీద వేస్తే ఈ విధంగా వచ్చిందనమాట. బావుందండి? మీకు నచ్చిందా అండి? అంటే ఫస్ట్ టైమే అయినా ఈ మాత్రం చెయ్యి తిరిగింది అంటే పర్వాలేదు. నాకు కొంచెం ఆశాజనకంగానే ఉన్నాదండి. అలానే నెక్స్ట్ మనకి సింహద్వారం ఇంకోటుంటుంది కదండీ! అక్కడ కూడా వేస్తూ ఉన్నాను. నేను ఈ ముగ్గులు ప్రాక్టీస్ చేయటం అనేది కూడా మార్నింగే పెట్టుకున్నానండి. సాధారణంగా నేను మార్నింగే ఫోను చూస్తానండి. ఆ ఫోను చూసే టైము అంటే ఈ టైంలో నేను కామెంట్స్ చూడటం అటువంటివి చేస్తూ ఉంటాననమాట. నేను ఆ పనిని స్కిప్ చేసి ముగ్గు వేయటం చేస్తూ ఉన్నాననమాటండి. కామెంట్స్ చదవటం, నాకు వినిపించటం డ్యూటీ మా వారు గాని, మా మరిది గారు గాని తీసుకున్నారు. ఎందుకంటే ఫోన్ని కొంచెం తక్కువ చూడమన్నారు కదండీ! అందుకోసం అనమాట. సరే ఉదయమే అంటే మనకి 7:30, 8 లోపు సూర్యకిరణాలు బాడీకి మంచియి అని అంటారు కదా! మాకైతే ఈరోజు చూడండి 7 అయింది టైము. ఎండ చూడండి ఎట్లా పడుతూ ఉందో. ఎర్లీ మార్నింగే మనకి సింహద్వారంలోంచి ఎండ పడుతూ ఉంటుందనమాటండి. ఆ ఎండ కూడా కొంచెం బాడీకి మంచిదిగా అని చెప్పి ఉదయం పూట ప్రాక్టీస్ చేస్తున్నాను అనమాటండి. కాకపోతే ఆ ఎండలో బాగా ధాటిగా కనపడట్లేదు మీకు ముగ్గు. ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ కలువ పువ్వుల ముగ్గేనండి. <laughs> మీకు చూసి చూసి విసుగొస్తదేమో గాని అండి, నేను నిజంగా చెప్తున్నాను. ఈ కలువ పువ్వులంటే ఎంత ఇష్టమోనండి. ఆ ఇష్టం తీర్చటానికే భగవంతుడు రామకృష్ణ చేత నాకు కలువ పువ్వులు పంపిస్తున్నాడు. మీరు గమనించారా అండి? నేనసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. ఇన్ని కలువ పువ్వులతో పూజ చేసుకునే టైం వస్తది నాకు అని. ఛానల్ మొదట్లో చూసిన మీ అందరికీ కూడా అర్థమై ఉంటుంది కదా! మనకి రామకృష్ణ ఏ విధంగా కలువ పువ్వుల్ని తెచ్చివ్వటం స్టార్ట్ చేశాడన్నది కూడా. ఆఖరికి మన గృహప్రవేశంలో కూడా అండి, పువ్వులేమీ దొరకలేదు అనంటే రమ్య ఆదివారం బజార్‌లోకెళ్ళింది. అంటే మావుళ్ళమ్మ గుడి సెంటర్‌ననమాట అండి. ఆదివారం బజార్ అంటాం మేము. అక్కడ అప్పుడే వచ్చినాయంట ఎర్ర బీట్రూట్ కలువలనమాటండి. ఎన్నుంటే అన్నీ తెచ్చేసిందండి. 800 ఎంతో ఇచ్చి తెచ్చిందనమాట. 111 120 పువ్వులండి. మీకు గుర్తుండే ఉంటుంది గృహప్రవేశం వీడియోస్ చూసిన మీకు. అంటే మనం ఏది కూడా ఆశిస్తే ఇచ్చింది వేరే రకమండి. మనమేమీ ఆశించకుండానే భగవంతుడు మన కోరికని తెలుసుకుని పంపిస్తాడు చూడండి. అప్పుడు మాత్రం గొప్ప ఆనందంగా ఉంటుందండి. నేనైతే ఇలా ప్రతి ఒక్కటి లింక్ చేసుకోవటం నాకు అలవాటు. నేను ఈ కలువ పువ్వులు ముగ్గులు వేసి, వేసి, వేసి నాకు ఆ కలువ పువ్వులను అలా పంపిస్తూ ఉన్నాడనమాట స్వామి అని అనుకుంటానండి. ఏదైనా మనం ప్రగాఢంగా మనసులో ఏది కోరుకుంటే అది ఆయనకి తెలుస్తదంట. భగవంతుడికి తెలిసి మన కోరికని తీరుస్తాడు అని చెప్తారు కదా పెద్దలు. ఇవన్నీ కూడా స్వానుభవంలో మాత్రమే తెలుస్తున్నాయండి నాకు. నాకు తెలిసిందే మీకు చెప్తూ ఉంటాను. కొత్తగా ఛానల్‌లోకి ఎవరన్నా వస్తే ఇయన్నీ అతిశయోక్తిలాగా, ఈవిడంతా ఏదో అభూత కల్పనలో ఏయేయో చెప్తుంది అని అర్థం అవ్వవు. కానీ మన ఛానల్‌ని స్టార్టింగ్ నుంచి అంటే గత 4 ఏళ్ల నుంచి మనల్ని ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా అర్థం అవుతుందండి. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా అతిశయోక్తిగా మీకు అనిపించిందా అండి? అంటే ఎస్పెషల్లీ ఈ కలువ పువ్వుల గురించి నా ఆలోచన కరెక్టేనంటారా? ఒకవేళ నా ఆలోచన కరెక్ట్ అయితే మీరు తప్పకుండా చెప్పండి. ఎందుకంటే ఓహో! నేనే కాదు మన వాళ్ళందరూ కూడా ఇట్లానే ఫీల్ అవుతున్నారనమాట అని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి.
ఇక సింహద్వారాలు 2 అయిపోయిన తర్వాత మన పూజా మందిరంలోని గడప ఉంటుంది కదండీ! ఈ గడపకి కూడా సేమ్ ఇలానే ముగ్గులు వేద్దామని అనుకుంటున్నానండి. ఇక్కడ 2 సైడ్‌లు మెట్లేమీ ఉండవు కాబట్టి కేవలం గడపకి మాత్రమే ముగ్గు వేయదలుచుకున్నాననమాట. అలానే కొద్దిగా డిజైన్ మారుద్దాము అని చెప్పి చాక్ పీస్‌తో ఒక డిజైన్ వేసుకుంటున్నాను. ఇందాక గుమ్మం మీద చాక్ పీస్‌తో వేసుకున్నాను అని చెప్పాను కదండీ! అది ఎలా వేశానో మీకు వీడియో పెట్టలేదుగా. ఇదిగోండి ఇలా గీసుకుంటున్నాననమాట చాక్ పీస్ తోటి. జస్ట్ ఒక ఐడియాగా అలా వేసుకుంటూ వెళ్ళిపోతున్నానండి. కొంచెం ఏమన్నా ఒక 4, 5 డిజైన్‌లు కూడా మనం చూసుకొని ఉంచుకోవటం బెటరండి. ఖాళీ ఉన్నప్పుడు ఏం చేస్తానంటే బుక్‌లో ఈసారి ప్రాక్టీస్ చేస్తాను. అది ఇంకా ఈజీ మార్గం అనమాట. మనం డైరెక్ట్‌గా ఇట్లాగా చాక్ పీస్ తోటి మన మైండ్‌లో ఉన్నదేదో గీసుకునే కన్నా, ఫస్ట్ బుక్ మీద ప్రాక్టీస్ చేసుకొని, ఒక డిజైన్ వేసుకొని, దాన్ని ఇట్లా చాక్ పీస్‌తో వేసుకోవటం. ఇది కూడా ఒక మంచి పద్ధతి. నాకు ఆర్ట్ వేయటం, ఇలా డిజైన్స్ ఏయో ఒకటి వేసుకోవటం చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అనమాటండి. ఏమంటే పూర్వం మన పేరెంట్సు మన అభిరుచులు వాళ్ళకి అంత తెలిసేయి కావు. ఇప్పుడు జనరేషన్ పిల్లలకైతే పేరెంట్స్ బాగా గమనిస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏ ఏ రంగాల్లో ఇంట్రెస్ట్ ఉంది అనేది ఇప్పుడు పేరెంట్స్ చూస్తున్నారు గానీయండి, పూర్వం మన అమ్మ వాళ్ళకి అంత తెలిసేది కాదు. నాకు పెయింటింగ్ వేయటం అంటే చాలా ఇష్టం అనమాటండి. ఎంత అంటే స్కెచ్ పెన్నులు అప్పుడే కొత్తగా వస్తూ ఉన్నాయన్నమాట. స్కెచ్ పెన్‌లు, వాటర్ కలర్స్ తెగ కొనుక్కునేదాన్ని. కొనుక్కుని అన్నిటి మీద పేపర్స్ మీద, చార్టుల మీదే రకరకాల డిజైన్‌లు అన్నీ వేసేదాన్ని. అన్నిటికి మించి గ్రీటింగ్ కార్డ్ ఎప్పుడు జాన్యువరి 1కి గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకుంటాం కదా! అవెప్పుడు నేను కొనేదాన్ని కాదండి. నేను సొంతంగా వేసి దాని మీద అందరి పేర్లు రాసి అవి ఇచ్చేదాన్ననమాట. ఈవెన్ కవర్‌లు కూడా నేనే తయారు చేసేదాన్నండి. అంటే నాకు చిన్నప్పటి నుంచి ఈ తయారు చేసే లక్షణం ఉందనమాటండి. <chuckles> అలానే చిన్నప్పుడు నాకంత రాకపోయినా సరే పెయింటింగు కాంపిటీషన్స్ జరుగుతూ ఉండేయండి. మా మచిలీపట్నంలో వెంకటేశ్వర థియేటర్ అని ఉండేది. ఆ థియేటర్ ఎదురుగుండా గీతా మందిరం ఉంటుందనమాటండి. అక్కడ జరిగేయి. ఆ గీతా మందిరంలో ఈ పెయింటింగ్ కాంపిటీషన్స్ జరిగేయి. వెళ్ళి అన్నిటిలో పార్టిసిపేట్ చేసేదాన్నండి. ఎప్పుడూ గెలవలేదులెండి. అంటే నేనేం నేర్చుకోలేదు కదా! కానీ వెళ్ళి ఆ కాంపిటీషన్స్‌లో పార్టిసిపేట్ చేస్తూ ఉండేదాన్ననమాట. అంతెందుకండి మా ఫ్రెండ్స్ చార్టులు గాని, ఏమన్నా మనం సబ్మిట్ చేసేవి ఉంటాయి కదా! డ్రాయింగు, సైన్స్ డ్రాయింగులు అవన్నీ కూడా నేనే వేసేస్తూ ఉండేదాన్ని వాళ్ళయి కూడాని. <chuckles> నాకు డ్రాయింగ్ అంటే అంత ఇష్టం అనమాటండి. కాకపోతే దాన్ని మనం ఒక ప్రాక్టీస్ చేయటం గాని, ఎక్కడన్నా కోచింగ్ తీసుకోవటం అటువంటివి ఇదివరకు ఏమి ఉండేవి కావు కదండీ. అందువల్ల అలాంటిదేమీ తీసుకోలేదు. ఎప్పుడూ అనుకుంటాననమాట. నాకున్న అభిరుచులకి కోచింగ్ గాని తీసుకునుంటే మంచిగా ఒక ఆర్టిస్ట్ అయ్యేదాన్నేమో అని అనుకుంటానండి. <chuckles> అలానే ఇప్పటికి కొంచెం అలవాటు మీదట ఏయో ఒకటి ముగ్గులు వేసుకోవటమో, డ్రాయింగులు వేయటమో ఇటువంటియన్నీ కూడా చేస్తూ ఉంటానండి. బ్రష్ కూడా కొంచెం ఫ్రీ హ్యాండే తిరుగుతదండి నాకు. ఎందుకంటే ఇది ఉన్నట్టుండి ఇప్పుడే బ్రష్ పట్టుకోవటం కాదు కదా! నేను చిన్నప్పటి నుంచి కొద్దిగా బ్రష్‌తో యూజ్ చేస్తూ ఉండేదాన్ని కాబట్టి, నాకు కొంచెం ఫ్రీ హ్యాండే తిరుగుద్ది. కానీ ఈ మధ్య కాలంలో అలవాటు తప్పిపోయిందండి. అలానే ఈ దేవుడి గుమ్మానికి జేగురుతో వేస్తున్నాను కదండీ! వేసేటప్పుడు ఎర్రగా కనిపిస్తోంది గానీ, ఎండిన తర్వాత కొంచెం లైట్ రెడ్ అయిపోతుందండి. ఇది డార్క్‌గా కనపడాలంటే ఏం చేయాలో మీకెవరికన్నా తెలుసా అండి? ఎందుకంటే మనం యూట్యూబ్‌లో ఈ అల్పనా ముగ్గులు అవి చూస్తూ ఉన్నాను కదా నేను. చాలా డార్క్ రెడ్ యూజ్ చేస్తున్నారు. మరి ఆ డార్క్ రెడ్ ఎలా వస్తుంది అన్నది నాకు తెలియట్లేదు. మీకెవరికన్నా తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. అలానే ఎవరన్నా అనుకోవచ్చు, ఏంటండి గుమ్మాలు మంచి మంచి గుమ్మాలకి పిచ్చి పిచ్చి ముగ్గులన్నీ వేస్తున్నారు నని. జస్ట్ ప్రాక్టీస్ కోసమేనండి. పైగా ఇవి వాష్ చేసేస్తే పోతాయన్నమాట. జస్ట్ తడిగుడ్డతో తుడిస్తే పోతాయి కాబట్టి, నేను ప్రాక్టీస్ చేయటానికి ఇలా వేసుకుంటూ ఉన్నాననమాటండి. ఎలానో మనం వీడియోలో చూపించేటప్పుడు కూడా కొంచెం బోసిగా కనిపిస్తున్నాయి కదా గుమ్మాలు. అందుకనే ఆ వేసుకునే ముగ్గేదో ఈ గుమ్మాలకే వేద్దాము అని చెప్పి వేస్తూ ఉన్నాను. మెయిన్ రీజన్ అయితే మాత్రం అండి, ఫోనుని కొంచెం ఫోను టైం తగ్గించటానికి నేను ఏర్పాటు చేసుకున్న వ్యాపకం అన్నమాటండి. ఇది కరెక్టే అంటారా అండి? అలానే ఈ జేగురు రంగు డార్క్‌గా రావటానికి ఏం చెయ్యాలి అనేది కూడా నాకు తప్పకుండా మీకు తెలిస్తే చెప్పండి. అలానే మరొకటండి, నేను కలువ పువ్వుల ముగ్గు అంత ఇష్టంగా వెయ్యటం వల్లే నా పూజ కోసం దేవుడు కలువ పువ్వులు ఎక్కువ పంపిస్తున్నాడు అనేది నేను నమ్ముతున్నాను కదా! అది కరెక్టేనంటారా? ఇవి గాని మీ మనసుకి ఏదనిపిస్తే అదే చెప్పండి. అలానే ఇగోండి 3 గుమ్మాలకి కూడా ఈ విధంగా వేశాను. పర్వాలేదు అని అనిపించిందండి. మరీ ప్రొఫెషనల్‌గా రాకపోయినా పర్లేదు బానే వచ్చింది అని అనిపించింది. మీకెలా ఉన్నాయండి? బానే ఉన్నాయా? ఈ ఒక 2 రోజులుంచి తర్వాత మళ్ళీ వేరే డిజైన్ ప్రాక్టీస్ చేస్తానండి. ఇదివరకైతే నామశుద్ధని క్లాత్‌తో వేసేవాళ్ళమండి. గుడ్డ ఈ నామశుద్ధలో తడిపి వేసేవాళ్ళం. ఇప్పుడైతే బ్రష్‌లు అవైలబుల్‌గా ఉన్నవి కాబట్టి బ్రష్ తోటి వేస్తున్నాం. మన ఫ్యామిలీలో ఎవరన్నా ఇట్లా శుద్ధ ముగ్గులు వేసేవాళ్ళు ఉన్నారా అండి? ఉంటే గనక తప్పకుండా నాతో చెప్పండి. అలానే మీరింకా ప్రాక్టీస్ చేయటానికి కూడా ప్రయత్నించండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు ఉంటానండి.